హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం కాలం ఎంత గొప్పది దాని గురించి తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వాచ్ పెట్టుకున్న ప్రతివాడికి టైం రాదు, టైం తెలుస్తుంది అంతే అని మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు కాలం ఎప్పుడూ మన చేతిలోనే ఉంటుందని అనుకుంటాం. కానీ దాని అదుపులో మనం ఉన్నామని తెలుసుకోలేము. మనం ప్రాణంగా ప్రేమించిన మన కుటుంబ సభ్యులు మరణిస్తే ఒక్కసారిగా భూమి బద్దలైనట్టు అనిపిస్తుంది. జన్మలో వాళ్ళను మరిచిపోయి బతకలేము అనిపిస్తుంది. కొన్ని రోజులు, నెలలు అలాగే ఉంటుంది కూడా. కానీ కాలం గడిచే కొద్దీ పోయిన మనిషిని మర్చిపోయి వాస్తవ ప్రపంచంలోకి వస్తాము. ఆ నైరాస్యం నుండి, ఆ జ్ఞాపకాల నుండి బయటపడతాము. అదే కాల మహిమ. ఏదైనా మరిచిపోయేలా చేసే శక్తి కేవలం కాలానికే ఉంటుంది. ఈరోజు చట్టాపట్టాలు వేసుకొని తిరిగి ప్రపంచాన్ని ఎదిరించి కలిసి బతుకుదాం అని, నువ్వు లేకపోతే నేను లేను అని ప్రమాణాలు చేసుకున్న ప్రేమికులు కాలం కలిసి రాక విడిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకుంటే ఎప్పుడో ఎక్కడో అనుకోకుండా ఎదురు పడితే అపరిచితుల్లా పక్కకు తప్పుకొని వెళ్ళిపోయేలా చూసేంత గొప్పది ఈ కాలం. ఒకే కంచం ఒకే మంచం అన్నట్లుగా ఉండే ప్రాణ స్నేహితులను కూడా బద్ధశత్రువులను చేసే శక్తి ఒక కాలానికే ఉంటుంది. కొత్తగా పరిచయం అయిన వారిని తక్కువ కాలంలోనే మంచి స్నేహితులను చేయగలదు. ఈరోజు ఒకరి చేతులు కట్టుకొని నిలబడ్డ మనిషి కష్ట, స్వశక్తి, తెలివి, అదృష్టం అన్నీ కలిసి 10 మందికి పనిచ్చే స్థాయికి వెళ్ళేలా చేసేంత గొప్పది ఈ కాలం. ఒకప్పుడు పెట్టిన చేతినే సాయానికి చెయ్యి చాచేలా చేయగలదు. అన్నీ ఉన్నాయని ఎగిరిపడేవాడిని ఏమీ లేని వాడిగాను చేయగలదు ఈ కాలం. Thank you for watching అండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more such videos. Thank you for watching.